గం గణపతయే నమః. ఓ వ్యాసమునీంద్ర, నీవు కోరినట్లుగా దూర్వా మహాత్మ్యమును, నామ ప్రభావమును వివరించాను. నీవింకా ఏమి వినగోరుతున్నావో చెప్పవలసింది అన్న చతురాననుడి ప్రశ్నకు పరాశరానందనుడిలా అన్నాడు. ఓ పరమేష్ఠి, సకల శుభకరమైన ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఎవరు ఆచరించారు? ఏ ఏ ఫలాలను పొందారు? దయతో ఆ విశేషాలన్నీ వర్ణించవలసింది. గతంలో జమదగ్ని మహర్షి ప్రియసుతుడైన రాముడు ఈ వ్రతాన్ని ఆచరించి శత్రు నిర్మూలనా సామర్థ్యాన్ని, విజయాన్ని, జ్ఞానమును, దీర్ఘాయువును కూడా పొందాడు అనగానే, ఓ చతురానన, ఈ రాముడెవరు? ఎలా ఉద్భవించాడు? అతడి తల్లిదండ్రులెవరు? అతని వృత్తాంతాన్నంతటినీ విస్తారంగా తెలుపవలసింది అంటూ కోరిన వ్యాస మునీంద్రునితో చతురాననుడిలా అన్నాడు. శ్వేతద్వీపంలో మహాతపశ్శాలి అయిన జమదగ్ని అనే ప్రఖ్యాతుడైన మహర్షి ఉండేవాడు. ఆయన కేవలం సంకల్పమాత్రం చేతనే సృష్టి స్థితి లయములను కావించగలిగినంతటి సమర్థుడు, నిగ్రహానిగ్రహ సమర్థుడు, త్రికాల వేదీను. అత్యద్భుత సౌందర్య రాశి అయిన రేణుకాదేవి అతడి ధర్మపత్ని. ఈ పుణ్య దంపతుల గర్భాన విష్ణువంశ సంభూతుడైనట్టి రాముడు జన్మించాడు. రాముడు కూడా మన్మధుడిని తలదన్నేటంతటి సౌందర్యంతో, అమితమైన తపశ్శక్తితో, మరో సూర్యుడా అనేటంత ప్రకాశమానుడై దేవతలను, ద్విజులను, గురువులను, గో అశ్వత్థములను అమిత భక్తి శ్రద్ధలతో పూజించి ప్రణతులర్పించేవాడు. అతడు భాషిస్తుంటే దేవతాగురువైన బృహస్పతి స్ఫురించేవాడు. పితృవాక్యపాలనా తత్పరుడు, మిక్కిలి ఓర్పుగలిగి గాంభీర్యంతో ఉండేవాడు. ఇటువంటి సద్గుణ సంపన్నుడైన రాముడు ఒకనాడు తండ్రి యొక్క ఆజ్ఞానుసారం యజ్ఞకర్మకు సమిధలను సేకరించేందుకని అరణ్యానికి వెళ్ళాడు. ఆ సమయంలో అమిత బల పరాక్రమోపేతుడు, ఒక్కసారిగా 500 బాణములను విడువగలిగిన వాడు, అత్యంత బల పౌరుషాలలో ఇంద్రాది దిక్పాలకులచే సేవింపబడుతున్నవాడు, అపారమైన చతురంగ బలోపేతుడు, కేవలం తన శంఖధ్వని చేతనే శత్రుసేనా పరివారముల గుండెలవిసేలా చేసేవాడు అయిన కార్తవీర్యుడు వేటకని అడవికి విచ్చేసి తనతో చతురంగ బలాలు వెంటరాగా నీలమైన వస్త్రాన్ని ధరించి నీలఛత్ర పతాకంతో శోభితుడై సైనికులు వెంటరాగా వేటాడుతూ సహ్యాద్రిపైనున్న ఒకానొక ముని ఆశ్రమ సమీపానికి చేరుకున్నాడు. ఇది ఎవరి ఆశ్రమము అంటూ సేవకులను ప్రశ్నించగా, ప్రభు, మహాతపస్వి, అగ్రహానుగ్రహ సమర్థుడు అయినట్టి జమదగ్ని ముని యొక్క దివ్య తపోభూమి ఇది. కేవలం ఆ పుణ్యపురుషుని సందర్శించటం చేతనే సకల పాపములు పటాపంచలైపోగలవు. నీవు తప్పక అతడి దర్శనం చేసుకోవలసింది. మహాత్ముల దర్శనం చేత నీవు, నీ వల్ల మేము ఉపకారం పొందగలము అన్న దూతవాక్కులు విన్న కార్తవీర్యుడు తన అపార సేనావాహినిని అక్కడే విడిది చేయించి కొద్దిమంది ముఖ్యులు వెంటరాగా ఆ జమదగ్నిముని ఆశ్రమంలోకి వెళ్ళాడు. అక్కడ దర్భాసనం పైన కూర్చుని ప్రజ్వరిల్లే అగ్నిలా ప్రకాశిస్తున్న ముని పుంగవుని చూచి తన సహచరులతో సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించాడు. ఆ జమదగ్ని మహర్షి రాజుతో కూడా వచ్చిన వారికి ఆదరంతో యథోచిత రీతిన ఆతిథ్యమిచ్చి గౌరవించాడు. రాజుతో కూడా వచ్చిన పరివారమంతా అక్కడి సరోవరంలోని నిర్మల జలాలలో స్నానం చేసి సేదదీరి ఆ ఆశ్రమంలోని ముని యొక్క శిష్యులు చేసి వేదఘోషలను వింటూ శాస్త్ర చర్చలకు సైతం శ్రద్ధగా ఆలకించారు. అప్పుడు ఆ రాజు ముని యొక్క ఆతిథ్యానికి సత్కారాలకు సంతసించి ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, తమ సందర్శన భాగ్యం చేత నేటికి నా తపోవృక్షం ఫలించింది. నా జన్మ పూర్వీకులైన పితరులు ధన్యమైనారు. శృతులలో ఏదైతే పరబ్రహ్మమని చెప్పబడుతున్నదో ఆ మంగళకర స్వరూపమే తమది. నీ యొక్క అతిథి సత్కారం చేత అత్యంత సంతుష్టుడనైనాను అన్న రాజు మాటలకు ఆ మహర్షి చిరుదరహాసం చేస్తూ సర్వజ్ఞుడై ఉండి కూడా ప్రసన్న చిత్తంతో ఇలా ప్రశ్నించాడు. ఓ రాజా, నీవెవరవు? ఎవరి కుమారుడవు? ఏం పని మీద ఇటుగా వచ్చావు? దానికి ఆ రాజు ఇలా బదులిచ్చాడు. ఓ మహాత్మా, నా పూర్వజన్మ పుణ్య పరిపాకం వల్ల మీ సందర్శన భాగ్యం నేడు మాకు కలిగింది. నేను కృతవీర్యుని పుత్రుడను. కార్తవీర్యుడన్న నామధేయం నాది. ఇది మాకు సెలవైతే నగరకు తిరిగి వెళ్ళగలము. అప్పుడు ఆ ముని, ఓ రాజా, నీ ఖ్యాతిని నేను ఇదివరలో విని ఉన్నాను. నిన్ను చూడాలన్న నా ఆకాంక్ష నాకు ఎంతో కాలంగా ఉన్నా అది నేటికి ఫలించింది. నీవు ఇలా నా ఆశ్రమానికి విచ్చేయటం వల్ల నా దేహము, అంతరాత్మ జ్ఞానము, ఆశ్రమము, సంపదలు సర్వము సార్థకమైలాయి. అతిథివై వచ్చిన నీవు ఏమీ భుజింపకుండా ఎలా వెళ్ళగలవు? నీకిచట కొదవేమీ లేదు. నీ వంటి అతిలోక పరాక్రమవంతునికి ఆతిథ్యమిచ్చిన ఖ్యాతి నాకు లోకంలో కలగనియ్యి. కనుక కొంచెం తడవాగి భోజనం చేసి వెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ కార్తవీర్యుడు, ఓ మునివర్య, ఇప్పుడు భోజన సమయం కనుక తమ ఆజ్ఞ మేరకు తప్పక భుజించగలను. శ్రోత్రియులైన వారి ఇంట అన్నము లేకపోయినా జలాన్ని యాచించైనా సరే త్రాగమని కదా శాస్త్రవచనం. అలా అయినప్పటికీ నాతో కూడా వచ్చిన పరివారాన్నంతటినీ వదిలి నేనొక్కణ్ణి కేవలం నీళ్లైనా సరే త్రాగ నిచ్చగించను. మా సిబ్బందికందరికీ భోజనం పెట్టగల శక్తి తమకు లేదని నాకు తెలుసు. కనుక నాకు సెలవిప్పిస్తే పోయి వస్తాను అన్నాడు. ఓ కార్తవీర్య మహారాజా, నేనిట్లా ఇంతమంది పరివారానికి ఆతిథ్యమివ్వగలనా అన్న సందేహం నీకు వద్దు. ససైన్యంగా నాలుగు విధాల భక్ష్య భోజ్య చోహ్య లేహ్యాదులతో అందరికీ భోజనం ఏర్పాటు చేస్తాను. తపస్సు వల్ల సాధించలేనిదేదీ లేదు కదా. కనుక నీవు నీ సందేహాన్ని వీడి వదిలి వచ్చిన సిబ్బందినందరినీ కూడా రప్పించు. ఈ సుందర నదీ తీరంలో క్షణకాలం విశ్రమించు. భోజన పదార్థాలన్నీ సిద్ధమయ్యాక సంతోషంతో వాటిని వీక్షిద్దువు కాని అన్న జమదగ్నిముని వాక్యాలకు మనస్సులోనే ఆశ్చర్యపోతూ ఆ రాజు నదీ తీరానికి వెళ్ళాడు. అప్పుడా ముని తన పత్నిని పిలిచి ఈ వృత్తాంతాన్నంతా చెప్పాడు. ఆ ఇరువురు దేవలోకంలోని కామధేనువును స్మరించి పూజించారు. ఓ ధేనుశ్రేష్ఠమా, మా ఆతిథ్యంలో ఎటువంటి కొరత కలగనీయక మా మానం కాపాడు. అసంఖ్యాకమైన పరివారమంతటితోనూ రాజును ఆతిథ్యానికి ఆహ్వానించాము. సైన్య సహితంగా ఉన్న ఆ రాజుకు తృప్తి కలిగేలా రుచ్యకమైన సకల ఆహార పదార్థాలను శీఘ్రముగా సమకూర్చవలసింది. లోకంలో సత్యం నిలిచేలా, నాకు అపకీర్తి కలగకుండేలా, అతిథులను ఆదరించకపోయిన అసంతృప్తి నాకు కలగనీయక నా ప్రార్థన నాలకించి నీకు తోచినట్టు చేయి. ముని దంపతుల ప్రార్థనను ఆలకించిన కామధేనువు తన మహాప్రభావం చేత క్షణకాలంలో రాజోచితమైన నగరును నిర్మించింది. రమ్యమైన సుందర ఉద్యానవనాలతోనూ రత్న ఖచిత దివ్య మందిరాలతో సర్వాంగ సుందరంగా అలంకరించబడి రాజోచిత భోగాలన్నీ కలిగి విశాలమైన భవంతులను, కొలువుదీరేందుకు అనువైన సభా మంటపాలను కలిగిన ఆ భవంతి అనేకములైన ధ్వజములు, పతాకములతో శోభిల్లుతూ ఉంది. మంగళ వాయిద్యాలు కర్ణపేయంగా వీనుల విందు చేస్తుండగా అతిథుల విందుకు తగిన భోజన పదార్థాలన్నీ భోజనశాలలతో సహా అమర్చింది. ఏర్పాట్లన్నీ సరిగ్గా ఉన్నాయని సంతృప్తి చెందిన జమదగ్నిముని కార్తవీర్య మహారాజును భోజనానికి పరివార సమేతంగా రావలసిందని కబురు పంపి సకల పదార్థములను వడ్డింపచేశాడు. ఇది శ్రీ గణేశ పురాణ ఉపాసనాఖండంలోని కార్తవీర్యోపాఖ్యానం అని 77వ అధ్యాయం సంపూర్ణం.